Praise Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును అమర్చుకొనుడి. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యాన్ని బట్టి ఈరోజు మనం దేవుని వాక్యం యొక్క టైటిల్ ఏమిటంటే విశ్వాసము యొక్క ఉన్నత స్థితి చేరుకొనుట. విశ్వాసములో ఉన్నత స్థితికి చేరుకొనుట గురించి ఇక్కడ మరి మరి పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఎదుట ఆత్మీయ జీవితం కలిగి ఉండటానికి, జీవన పురోగభివృద్ధి ఫలవంతంగాను ఆధ్యాత్మికంగాను విజయవంతంగాను ఉండటానికి విశ్వాసికి కావ ఉండాల్సిన లక్షణాలు పేతురు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. పూర్ణ జాగ్రత్త గలవారై విశ్వాస భక్తి జీవితంలో పురోగభివృద్ధి సాధించడానికి ఎక్కువగా కృషి చేయాలన్నది ఆ సమిష్టి కృషి అనేది క్రైస్తవ విశ్వాసంలో మరి విశ్వాసంలో ఈ యొక్క లక్షణాల గురించి పేతురు మనకి వివరిస్తూ ఉన్నాడు. చూడండి, ఒక పెద్ద ఆఫీసర్గా చేయబడిన వ్యక్తి ఆ ఉద్యోగమును విషయంలో మరి ఎంతగానో శ్రద్ధ కలిగి మెట్టు మెట్టుకు ఎదగాలని, ప్రమోషన్లు కొరకు మరి ఎదురు చూస్తూ ఆ యొక్క పని ఆ యొక్క పనిలో ఎంతో శ్రద్ధ కలిగి మరి ప్రతిరోజు కూడా భారము కలిగి ప్రయాసపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇంకా అధికమైన మరి ప్రమోషన్లోకి వెళ్ళగాలని, మెట్టులోకి ఎదగాలని అతను ఎంతగానో మరి ప్రయాసపడటం మనం చూస్తాము. ప్రతి ఒక్కరూ పెద్ద ఆఫీసర్ మెట్టును త్వరగా మరి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. అది వచ్చేంతవరకు ఎంతో ప్రయాసపడతారు. ఆ విధంగానే మారు మనసు పొందిన మీరు ఆ స్థితిలో మనము ఉండాలని మనము ఎప్పుడు కూడా తపన కలిగి ఉండాలి. మన పాత మార్గంలోనికి తిరిగి వెళ్ళకూడదు. మనకివ్వబడిన ఒక తలాంతు ఐదు తలాంతులుగా వృద్ధి చెందాలి అని మనము ఎప్పుడు కూడా మనము తహతో తహను పడి తహతోలాడుతూ ఉండాలి. రేపటిని గూర్చి చింతింపవద్దు. ఏను ఏనాడు కీడు ఆనాటికి చాలును. ప్రతి దినము తలంపులలో, మాటలలో, క్రియలలో దేవుని సంతోషపెట్టామన్న తృప్తితో రాత్రి నిద్రకు మనము చేరాలి. దేవుని సంతోషపెట్టే జయ జీవితం వైపు గురి కలిగి ఉండాలి. పరిశుద్ధులతో స్వాస్థ్యము నీకున్నదని మనము గుర్తించాలి.
సుసన్న వెస్లీ, మేడం గయోన్ అని వారు కేవలము గృహిణులు మాత్రమే కాదు, కానీ వాళ్ళు ఎంతో ఉన్నతమైన ఆత్మీయ శిఖరాల్లో ఉన్నారు. మరి మేడం గయన్ గారు యొక్క భర్త అత్తగారు ఎప్పుడు ఆమెను తిట్టుచూ మరి ఎప్పుడు ఆమెని సతాయిస్తూ ఉండేవారు. అయితే ఆమె నిత్యము దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఆయనతో సంభాషించుకుంటూ ఉండేవారు. కనుక వారి తిట్లకు సమాధానం చెప్పగల సమయం ఉండేది కాదు. ప్రియమైన వాళ్ళారా, కనుక మనల్ని ఎవరన్నా ద్వేషిస్తున్నారంటే, ఎవరన్నా మనల్ని మరి అనవసరంగా మన గురించి అనేకులకు అబద్ధాలు చెప్పి మనల్ని మన పరువు తీస్తూ కానీ మన మమ్మల్ని మనల్ని బ్లేమ్ చేస్తూ ఉంటే, మనల్ని ఎక్కువగా మరి ద్వేషిస్తూ ఉంటే అటువారి పట్ల మనము ఆలోచించాల్సిన సమయము మనకు ఉండకూడదు. ఎందుకంటే మన మనం చేయాల్సిన పనులు రోజులు ఎన్నో ఉంటున్నాయి. ఎంతగానో బిజీగా ఉంటున్నాం ఈ రోజుల్లో. ప్రార్థించటానికి, బైబిల్ చదవటానికి సమయం లేదని చెప్పగలిగేవారు ఎంతోమంది ఈ రోజుల్లో. కనుక ఎవరైనా నిన్ను నిందిస్తుంటే, అనవసరంగా నిన్ను మరి ఆడిపోసుకుంటే వారి గురించి నీవు ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ అంత సమయం నీకు లేదు. కానీ అది మరి దేవునికే వదిలేసి మనము మనకున్న బాధ్యతలను బట్టి దేవుని యొక్క రక్షణ కొరకు, మరి దేవుని యొక్క రాజ్యము కొరకు మనం ఎంతగానో ప్రయాసపడుతూ భారం కలిగి ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. మన ప్రార్థన పరిస్థితులు మరి పరిశుద్ధుల ప్రార్థనతో కలిసి ఐక్యపరచబడాలి. అబ్రహాము, దానియేలు, మోషేలు పరలోకంలోని పరిశుద్ధుల స్వాస్థ్యమును కలిగి ఉన్నారు. దేవుని గూర్చిన జ్ఞానంలో వృద్ధి మరి మనం వృద్ధి చెందుతూ మనము కృపలో నిర్ధారించబడాలి. మనము దయలోను ప్రేమలోనూ వృద్ధి చెందాలి. దారి మళ్లించే ఆత్మలు ఉన్నాయి, మరి ఎన్నో ఆత్మలు ఉన్నాయి. కొంతమందికి ప్రాముఖ్యత కావాలి గనుక వారు స్వస్థపరిచేవారుగా ఉండాలని కోరుకుంటారు. దేవుని ఆత్మ మనలను ఆ విధంగా నడిపించదు. కొంతమంది వారి ఆత్మీయ జీవితం ప్రారంభమైనప్పటి నుండి కూడా మరి ఎటువంటి ఆ పురోగభివృద్ధి లేకోకుండా ఉంటారు. ఆత్మీయంగా ఉన్న అంతస్తులకు మరి చేరాలంటే, ఒక ఉన్నతమైన అంతస్తులకు చేరాలంటే ఒక తలాంతుకు మరొక తలాంతు కలుపుకుంటూ వెళ్ళాలి. లేకపోతే తప్పదారిలో పోవడం మనం జరుగుతుంది. సమయాన్ని వ్యర్థం చేయక సరైన దారిలోనికి మనము మరి నడుచుకోవాలి. మన ప్రార్థనలు ఎదుగుతున్నాయా? ప్రార్థనలకు జవాబులు మనం పొందుకుంటున్నామా? మన ప్రార్థనలు ఏ రీతిగా ఉన్నాయని మనము ప్రతిసారి కూడా మరి ఆలోచిస్తూ గమనిస్తూ ఉండాలి.
పోయిన వారం కన్నా ఈ వారం ప్రార్థన శక్తి ఎక్కువగా ఉన్నదా? మరి ఏ స్థితిలో ఉన్నది నా ఆత్మీయ స్థితి, ఏ స్థితిలో ఉన్నదని మనము ఒక్కసారి మరి ఆలోచించాలి. దేవుని వాక్యాన్ని చదివినప్పుడు అవి నిన్ను ఇంకా వణుకున్నట్లు చేస్తున్నాయా లేదా అనేది మనము గ్రహించాలి. అలా అయితే పరిశుద్ధుల స్వాస్థ్యమును సంపాదించుకోవడానికి మనము ఎదుగుతున్నామన్నమాట అని మనము గ్రహించాలి. కనుక మనము ఈ యొక్క విశ్వాసంలో ఉన్నత స్థితి చేరుకోవాలంటే విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయ అమర్చుకోవాలి అని పేతురు ఇక్కడ మరి ఈ యొక్క ఏడు లక్షణాలతోటి మనతో మాట్లాడుతున్నారు. బైబిల్లో ఏడు అనేది చాలా సంపూర్ణమైన మరి సంఖ్య. అది మనము జ్ఞాపకం పుంజుకుని మరి ఈ లక్షణాలు కలిగి మనము మన యొక్క విశ్వాస యొక్క జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరినీ కోరుచున్నాను. తలలోంచుకుని చిన్న ప్రార్థన చేసుకుందాము. వాక్యాన్ని బట్టి దేవుడు దీవించును కాక. ప్రియ పరలోక మా తండ్రి, మహోన్నత మహాశక్తుల పరిశుద్ధ దేవా, నీకే వందనాలు నాయన. మరి మేము ఒక ఉన్నతమైన స్థితిలో మరి విశ్వాసంలో ఎలాగా ఉండాలి అనేది నీ వాక్యం చేత మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. ఆ రీతిలో మేము నడుచుకుంటున్నప్పుడు ప్రభా, మీరు ఆశించిన రీతిలో మేము ప్రభా నీ రాజ్యాన్ని కట్టడానికి మరి ప్రయాసపడటానికి నాయన ఆ భారం మోసి ప్రభా మరి రా మరి ఒక దినాన్న ఆ తీర్పు దినాన్న నీ సన్నిధిలో మేము నిలబ నిలబడినప్పుడు మరి మీరు మాకిచ్చిన ఆ తలంతులని ప్రభా మరి ఏ రీతిగా మేము ఉపయోగించి మరి వాటిని అభివృద్ధిగా మరి పదంలో నడిపించామో మరి వాటిని గురించి మీ దగ్గర మరి మేము పొందుకోబోయే బహుమతుల కొరకు సంతోషముగా మరి ఆనందంగా మరి మీ ఎద్దుగా తలెత్తుకుని నిలబడగలిగే శక్తివంతమైన మరి విశ్వాసంలోనికి మమ్మల్ని నడిపించమని, మీరే సహాయం చేయమని సమస్తమైన చేతులుగా అప్పగించుకుంటూ యేసునామములో అడిగి ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్. Thank you. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్.